జన్మ ముందా కర్మ ముందా అనేటువంటిది దానికి ప్రశ్నకి రెండూ ఒకేసారి జరిగినాయి అని చెప్పారు. జన్మ ఒకసారి కర్మ ఒకసారి జరగలేదు. పరమాత్మ యొక్క సంకల్పమే జన్మ, పరమాత్మ యొక్క సంకల్పమే జన్మ అన్నారు. పరమాత్మ శోకామాయిత బహుశ్యాం ప్రజాయేతే అని చెప్పారనమాట. పరమాత్మ ఫస్ట్ ఎవరున్నారు ఈ సృష్టి పుట్టకముందు? ఆయన ఒక్కడే ఉన్నాడు. ఎవరున్నారు?
ఆయన ఒక్కడే.
ఆయన ఒక్కడే ఉన్నాడు. ఆయన ఒక్కడే ఉన్నప్పుడు ఈ సృష్టి ఉందా? లేదు. ఆయన ఒక్కడే ఉన్నప్పుడు ఈ సృష్టి ఎక్కడుంది?
ఆయనలో ఆయన
ఆయనలోనే ఉంది. ఉంటే ఆయనలో ఉండుండొచ్చు, ఆయనలో ఉండుండొచ్చు. అప్పుడు ఎంతమంది ఉన్నారు?
ఆయన ఒక్కడే.
ఆయన ఒక్కడేగా ఉంది. ఇంతమంది ఉన్నాం, మనమందరం ఉన్నామా? మనమందరం ఉన్నామా? మనమందరం ఒకవేళ ఉంటే ఎక్కడ ఉంటుంటాం అప్పుడు? ఈ ప్రపంచాన్ని పుట్టించకముందు ఒకవేళ మనం కూడా ఉండి ఉంటే ఎక్కడ ఉండి ఉంటాం? ఆయనలోనే ఉంటాం మనం కూడా. అమ్మాయి అంటే మనం కూడా ఆయనలోనే ఉంటాం.
ఆయన నుంచే వచ్చినాం కదా. ఆయనలో ఇమిడి ఉన్నాం.
అదే సరే, ఇదంతా పుట్టక ముందు అయితే మనమైతే అందులో ఉంటాం, ఆయనలోనే ఉంటామని ఒప్పుకుందామా ఒప్పుకోవద్దా?
ఆయనలోనే ఇమిడి ఉన్నాం అంతే.
ఆయనలో ఉంటామా ఉన్నామా?
ఉంటాం.
ఉంటాం. అప్పుడు ఎంతమంది ఉన్నారు?
ఒక్కడే ఉన్నాడు.
ఒక్కడే ఉన్నారు. అప్పుడు ఎంతమంది ఉన్నారు?
ఒక్కడే.
ఒక్కడే ఉన్నాడు. ఇదైతే ఒప్పుకోవాలా వద్దా? ఒప్పుకోను. ఈ ఒక్కడే, ఆయన ఒక్కడే ఉంటే మరి ఇంతమంది ఎందుకు తయారయ్యారు? ఎలా తయారయ్యారు? ఎవరు తయారు చేశారు?
ఆయనకే సంకల్పం వచ్చి ఆయన తయారు చేసి ఆయన సృష్టించి జొరగొట్టాడు మనలో అందరు.
ఓకే, ఇప్పుడు ఆయన సంకల్పం చేసిండు. ఆయన సంకల్పం చేసిండు. ఎందుకు సంకల్పం చేసిండు తెలియదు.
సృష్టి.
ఎందుకు సంకల్పం చేసిండో మనకు తెలియదు. కాకపోతే ఏమన్నారంటే ప్రపంచం మొత్తం ఏర్పడింది. 7 7 14 లోకాలతో ఉన్నటువంటి అఖిలాండకోటి బ్రహ్మాండాలతో ఏర్పడింది సృష్టి. దీంట్లో త్రిపాదస్య అమృతం దివి అన్నారు. మొత్తం పరమాత్మ 4 భాగాలుగా విభజించితే 3 భాగాలు ఇంకా సృష్టిలోకి రాలేదు, అది అమృత స్వరూపంగానే ఉంది. త్రిపాదస్య అమృతం దివి మనకు పురుష సూక్తంలో చెప్తారు. త్రిపాదస్య అమృతం దివి అంటే పరమాత్మ మొత్తం 4 భాగాలు అనుకుంటే అందులో 3 భాగాలు ఇంకా సృష్టిలోకి రాలేదు, ఒక్క భాగమే సృష్టి అయింది. ఆ ఒక్క భాగంలోనే అఖిలాండ కోటి బ్రహ్మాండాలతో కూడి ఉన్నటువంటి ఈ విశ్వం మొత్తం కూడా వ్యాపించి ఉంది. అర్థమైందమ్మా? ఓకే. ఇదైనా ఎందుకు వచ్చింది అనే దానికి ఋషులు ఏమని చెప్పారంటే లీలా దేవత కైవల్యం అన్నారు. ఋషులు ఏమని చెప్పారు? ఆయన యొక్క వినోదం కోసం ఈ ప్రపంచాన్ని సృష్టించాడు అన్నారు. ఎలా సృష్టించాడు అంటే ఫస్ట్ ఆయన 84 లక్షల ఉపాధుల్ని ఏర్పాటు చేశాడు. మళ్ళా ఈ బ్రహ్మాండం మొత్తాన్ని ఏర్పాటు చేశాడు. ప్రపంచాన్ని, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రాణులన్నింటినీ పుట్టించాడు. అర్థమైందమ్మా? ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రాణులన్నింటినీ పుట్టించాక ఈ ప్రాణులన్నిటిలో ఆయనే ప్రవేశించాడంట. మళ్ళీ తొలి సంకల్పం మలి సంకల్పం అంటారు. తొలి సంకల్పం చేశాడు, సృష్టి మొత్తం ఏర్పడింది. ఎంటర్టైన్మెంట్ లేదు.
కదలట్లే.
కదలట్లేదు. తత్సృష్ట్యా తదేవ అనుప్రావిశత్, మళ్ళా తన సృష్టి ఎందు తానే మళ్ళీ సంకల్పం, మళ్ళీ ప్రవేశించిండు.
తానే.
మళ్ళీ సంకల్పం చేసి అన్నిట్లో అన్నీ కదులుతున్నాయి. ఇప్పుడు అన్నీ కదులుతున్నాయి. ఇప్పుడు ఎవరు ప్రవేశించారు ఈ శరీరాలన్నింటిలో?
ఆయన
పరమాత్మ ప్రవేశించాడు. ఇప్పుడు ఈ శరీరాలన్నిటి ఏంది ఎవరున్నారు?
పరమాత్మ.
ఇప్పుడు ఆయన శరీరాలు ఇవి, ఆయన శరీరాల్లో ఆయనే ఉన్నాడు. ఆయన ఎందుకోసం సృష్టించుకున్నాడు ఈ శరీరాలన్నింటినీ?
వినోదం.
ఆయన వినోదం కోసం. మనం ఇప్పుడు సపోజు జాతరకు కానీ తిరణాలకు కానీ షాపింగ్కి వెళ్తే ఒక బొమ్మ తెచ్చుకున్నాం అనుకోమ్మ, మనం ఆడుకుంటున్నాం అనుకో, ఏమంటాం? ఎవరన్నా వచ్చి నా బొమ్మ, ఈ బొమ్మ ఏంట్రా, ఆట ఏంట్రా, నా బొమ్మ నా ఇష్టం, నా ఇష్టం వచ్చినట్లు ఆడుకున్నాం, అవునా కాదా? అది ఎవరి బొమ్మ? వాళ్ళ బొమ్మ, వాళ్ళ ఇష్టం వచ్చినట్లు ఆడుకుంటారు. పక్కన వాళ్ళకి ఏమి ఇబ్బంది ఏముండదు కమ్మా. ఇప్పుడు ఈ శరీరాన్ని ఎవరి?
పరమాత్మ.
పరమాత్మ. ఈ శరీరాలన్నింటిలో ఉంది ఎవరు? పరమాత్మే కదా. ఈ శరీరాలు ఆయనయే, ఈ శరీరాల్లో ఉన్నది ఆయనే. ఈయన ఆ శరీరాలతో ఆయన ఇష్టం వచ్చినట్లు ఆడుకుంటాడు. మరి నీకేమి ఇబ్బంది? మనకేంటి ఇబ్బంది ఇప్పుడు?
దుఃఖం మనదే కదా నాయన. మరి
దుఃఖం అసలు నీవెక్కడున్నావు అంటే ఆయనే కదా, ఆయన శరీరం ఇది.
జీవుడు దుఃఖంలో ఉన్నాడు.
నువ్వు అనుకుంటున్నావు అంతే. అసలు ఫస్ట్ ఏమనుకున్నావు? ఈ శరీరాన్ని ఎవరి అనుకున్నావు?
ఆయన
పరమాత్మ. ఈ శరీరాలన్నీ ఎవరి కాదా?
పరమాత్మ.
పరమాత్మే కదా. ఈ శరీరాలన్నీ పరమాత్మ అయితే ఈ శరీరాలన్నింటిలో ఉంది ఎవరు?
పరమాత్మ.
పరమాత్మే కదా. ఎందుకు పుట్టించుకున్నాడు ఈ శరీరాలన్నీ? ఎన్ని తయారు చేసుకున్నాడు? ఆనందం కోసం తయారు చేసుకున్నాడు. ఆయన ఇన్ని శరీరాలు తయారు చేసుకొని ఈ శరీరాలన్నింటిలో ఆయన ఆనందాన్ని పొందుదాం అనుకుంటే మీరెందుకు ఏడుస్తున్నారు? మీకేం పని మీరు ఏడవటానికి? మీకు అసలు దుఃఖం రావాల్సిన అవసరం? ఆయన శరీరం ఆయన ఇష్టం వచ్చినట్లుంటాడు.
మేము ఎక్కడున్నాం అసలు దుఃఖపడితే ఎందుకు?
మరి ఉందని ఎవరన్నారు? అసలు ఆయన కర్మ ఎక్కడుందంటే ఆయన శరీరంలో ఆయన ఎంటర్టైన్మెంటు.
అందుకే నేను అంటున్నా జన్మే ముందన్నట్టు కదండి మరి.
అసలు ఇక్కడ జన్మ లేదు, కర్మ లేదు. ఆయన ఒక శరీరాన్ని తయారు చేసుకొని ఆ శరీరంలో ఉన్నాడు. ఇన్ని శరీరాలు తయారు చేసుకొని ఈ శరీరాలన్నింటిలో ఆయన ఉన్నాడు. ఆయన ఎంటర్టైన్మెంట్ చేసుకుంటున్నాడు. ఆయన ఎంటర్టైన్మెంట్ చేసుకుంటే జన్మ అయితే నీకెందుకు, కర్మ అయితే నీకెందుకు? నిన్న నువ్వు ఆయన క్వశ్చన్ చేయాల్సిన అవసరం ఏముందంటే ఈ శరీరం నీది కాదు, అసలు నువ్వు లేనే లేవు కదా. నువ్వు లేనప్పుడు ఆయన శరీరంతో ఆయన ఆడుకుంటుంటే మనకు క్వశ్చన్ ఏంటంటే,
మనం అంటే ఎవరు? శరీరమా ఆత్మనా?
అంటే ఒకవేళ మనం ఉంటే మనం ఎందుకున్నామన్నది ప్రశ్నించుకోవాలి.
ప్రశ్న మనం కానే కాదు కదా.
ఇప్పుడు అర్థమైంది, ఆయన శరీరంలో ఆయన ఉండి కర్మలు చేసుకుంటే మనకి ఇబ్బంది ఏం లేదు కదా, ఉందమ్మా? ఒకవేళ సాంఖ్య విచారణ ఎందుకు చెప్పారు మనకి? ఇది అర్థం కావటం కోసమే చెప్పారు. ఈ శరీరం ఆయనే తయారు చేసుకుండని చెప్పారు. మళ్ళీ తర్వాత శరీరం తయారు చేసుకుంది అని చెప్పిన తర్వాత తారక విచారణ అని చెప్పారు. ఆయన ఇందులో ఉన్నాడని చెప్పారు. ఈ రెండిట్లు ఇప్పుడు నేను చెప్పింది ఈ రెండింటిని కంక్లూషన్ అంటే రెండింటిని క్లుప్తంగా చెప్పా. అర్థమైందమ్మా? శరీరం చెప్పా, శరీరంలో ఆయన ఉన్నాడని చెప్పా. ఇది సాంఖ్యం తారకం. సాంఖ్యం తారకం అంటే ఇది. కానీ మూడోది అమనస్కం చెప్తారు. అది అర్థమైతే ఇక మనసు నీకు లేకపోతే ఆయనే ఉంటాడు, నీకు మనసు ఉంటే ఆయన నీకు కనపడ్డు. అమనస్కం మనకు అర్థమైతే
మనసు మనసు లేకపోతే
మనసు ఉందనుకోమ్మా, ఆయన ఉన్నట్టు మీరున్నట్టు తెలుస్తుంది,
లేదు, మనసు లేకుండా శూన్యం.
ఆయన ఉన్నట్టు మీరున్నట్టు తెలుస్తుంది.
అంతేనా? అమనస్కం అంటే ఏంటి?
మనసు లేకపోవటం.
మనసు లేక అసలు అమనస్కంలోనే మనసు ఉంటలేదు. ఇక మహావాక్యాలుగా ఆడిగిపోతే ఇంకెట్లుంటుంది? ఇంకా పైన పరిపూర్ణంగా ఆడిగిపోతే ఇంకెట్లుండాలి మనం? అంత స్థితి ఎంతమందికి వచ్చినట్టు, ఎంతమంది ఆ స్థితికి చేరినట్టు? ఇక్కడే మనసును వదిలేయాల. మనసు లేకపోతే ఏముంటుంది? జ్ఞానం. మీరు ఎలా ఉంటారు? మీరు ఉన్నారు అనే ఉనికి మాత్రమే తెలుస్తుంది. లోపల మీరు ఉన్నారు అనే మీ ఉనికి మాత్రమే, మీ స్పృహ మాత్రమే ఉంటుంది, మీ ఎరుక మాత్రమే మీకుంటుంది. కానీ మాట్లాడటానికి, చూడటానికి మనసుని మీరు వాడకూడదు, మనసు పనిచేయకూడదు. మనసుని దాటిన స్థితిలో ఉండాలి. మనసు లోబడి ఉంటే నేనున్నట్టు, ఆయన ఉన్నట్టు, ఈ ప్రపంచం ఉన్నట్టు, సుఖం ఉన్నట్టు, దుఃఖం ఉన్నట్టు తెలుస్తుంది. అర్థమైందమ్మా? ఆయన యొక్క సంకల్పమే జన్మకు కారణం. ఆ సంకల్పమే కర్మ, ఆ సంకల్పమే కర్మ, ఆ సంకల్పమే జన్మ. పరమాత్మ యొక్క సంకల్పమే మన యొక్క జన్మ కర్మకు కారణం. మొదటిది ఇది, మొదటిది ఇది. ఆయన యొక్క సంకల్పంలోనే ఈ ఉపాధులన్నీ ఏర్పడ్డాయి. ఈ ఉపాధులన్నింటిలో ఆయన ఎన్ని పెట్టిండు? జ్ఞాత, మనసు, బుద్ధి, చిత్తము, అహంకారము, సమానము, వ్యానము, వృదానము, ప్రాణము, అపానము. అంతరేంద్రియాలు ఉన్నాయా లేవా? జ్ఞానేంద్రియాలు, ప్రాణేంద్రియాలు, కర్మేంద్రియాలు ఎన్ని పెట్టుకున్నాడు ఆయన ఎంటర్టైన్మెంట్ కోసం? పెట్టుకున్నాడా లేదా? శోకము, కామము, క్రోధము, మోహము, భయము, నిద్ర, ఆకలి, దప్పిక, సంగమము, ఆలస్యము పెట్టుకున్నాడా లేదా? ఎంటర్టైన్మెంట్ కోసం ఆయన శోకాన్ని ఎందుకు పెట్టుకోవాలని మీరు సాంఖ్య విచారణ చెప్పుకున్నారు ఎప్పుడైనా? చెప్తాం అప్పుడప్పుడు చెప్పారు అమ్మగారు. అమ్మగారు చెప్పినప్పుడు ఏమన్నారు? ఆకాశభూతము రెండు భాగముల అందొక భాగము తన నిజాంశమందుండి శోకమాయను, రెండవ భాగము నాలుగు భాగముల అందొక భాగము వాయువునందు కలిసి కామమాయను, అగ్ని ఎందు కలిసి క్రోధమాయను, జలమునందు కలిసి మోహమాయను, పృథ్వీ ఎందు కలిసి భయమాయను. శోకము, కామము, క్రోధము, మోహము, భయము ఇవన్నీ ఎవరికొచ్చినాయి? ఇందులో ఉన్నాయని తయారు చేసుకున్నాడు. దేనికి? ఎంటర్టైన్మెంట్ కోసం. శోకం వల్ల ఏం ఎంటర్టైన్మెంట్ అయిద్దని పెట్టుకున్నాడు ఆయన. మనం పుట్టించినవా? దుఃఖం ఇందాకేమన్నాడు? దుఃఖం ఉంది అన్నాడు. దుఃఖాన్ని ఎవరు పెట్టారు? ఆయనే పెట్టుకుండు. ఎవరి కోసం పెట్టుకుండు? మన కోసం పెట్టుకుండా ఆయన కోసం పెట్టిండా? ఇందులో ఉన్నది ఎవరు? ఆయనైతే ఆయన ఏడుస్తారు, మనమైతే మనం ఏడవాల. ఇప్పుడు ఆయన ఉంది, మనమా? మరి ఆయన ఉంటే మనకేందండి? మనకేం ప్రాబ్లం ఆయన ఉంటే?
ఏమో గురువుగారు మీరు చెప్తే అర్థమైనట్టే ఉంది, అర్థం కావట్లేదు.
కానీ అర్థం కావట్లేదు.
ఇప్పుడు ఆయన ఉండంటున్నారు, మరి ఆయనే ఉంటే మరి నేను కూడా ఉన్నట్టు తెలుస్తుందిగా, ఆయనతో పాటు నేను కూడా ఉన్నట్టు తెలుస్తుంది. అంటే నేను కూడా ఉన్నాను, కాకపోతే విచారణ ద్వారా జ్ఞానము ద్వారా నేను ఆయన కంటే భిన్నము కాదు, నేను ఆయన ఒక్కటే అయినటువంటి జ్ఞానం మనకి దృఢమైన రోజున అప్పుడు ఈ యొక్క సందేహానికి కానీ సమస్యకి కానీ తెరబడుతుంది. ఓకే అమ్మా, ఆ జ్ఞానంతో జీవించేటువంటి ప్రయత్నం చేద్దాం.
మరి ఈ మాట కూడా చెప్పారు కదా, సంచితంలో కూడా జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణ,
జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణి భస్మసాత్ కురుతేచిన. ఎప్పుడు నీకు జ్ఞానం కలుగుతుందో అప్పుడు నీకున్నటువంటి సమస్త కర్మలన్నీ కూడా భస్మీభూతమవుతాయి అని చెప్పారు.
కర్మలన్నీ దగ్ధమైపోయి
అలాంటి కర్మ అమ్మ ఇప్పుడు మీరు ప్రార్థన చేస్తారా? అనేక జన్మ సంప్రాప్త శ్లోకం వచ్చా మీకు?
అనేక జన్మ సంప్రాప్త కర్మబంధ విదాయనే జ్ఞానానావల ప్రభావేన తస్మై శ్రీ
చదవండి. అనేక జన్మ సంప్రాప్తే అంటే ఏంటర్థం?
అనేక జన్మల నుంచి
సంప్రాప్తే కర్మబంధ విదాహినే, కర్మలన్నింటినీ అనేక జన్మలలో సముపార్జించుకున్నటువంటి కర్మలు అనేటువంటి కట్టెలను జ్ఞానం అనేటువంటి అగ్ని చేత దగ్ధము చేసినటువంటి సద్గురుమూర్తికి నమస్కారం అని మీరు ప్రార్థన చేస్తున్నారు.
అవును
రోజు ప్రార్థన చేస్తున్నారు, కానీ మళ్ళీ మనకి డౌట్ రాకూడదు. అర్థం ఇందాక మనం అనుకుంది ఏంటంటే, మనం గురువుగారి దగ్గరకు వచ్చినప్పుడు ఆ అర్థాన్ని దృఢం చేసుకొని గుడికాడికి వెళ్ళినప్పుడు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇది చెప్పాలన్నమాట.
అంటే జన్మ కర్మ రెండు ఒకేసారి స్టార్ట్ అయినట్టు ఇప్పుడు.
రెండు ఒకేసారి స్టార్ట్ అయినాయమ్మ. జ్ఞానము ద్వారా కర్మలన్నీ నశించిపోతాయి, కర్మలన్నీ నశించిపోతాయి, అందులో ఏమాత్రం కూడా సందేహం లేదు.
నశించిపోతాయి.
ఓకే, జయతల సద్గురు ప్రభు మహారాజ్కు జై.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.